హైందవి, బాలానందరెడ్డి, సంయుక్త, సాయి వైష్ణవి, నళిన్, అర్జున్ జీ.
ఇప్పుడు లోగో తీసు. మధ్యలో వాళ్ళు కొంచెం ముందుకెళ్ళా ముందుకెళ్ళా.
ఈరోజు రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా పద్దెనిమిదో డివిజన్ నాయకులు అధ్యక్షులు పెనాక శ్రీనివాసరెడ్డి గారు, అలాగే ఈ డివిజన్ నాయకులు వనజారెడ్డి గారు, చైతన్య గారు, మురళీ గారు, పవన్ గారు, వీరందరి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మహాలక్ష్మి అమ్మవారి దేవాలయంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క ఆయురారోగ్యాలు పెంపొందించాలనే విధంగా ఈరోజు ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు మా నాయకులు పిలుపు మేరకు, నాయకులు జనరల్గా నాయకులు ఎవరైనా వారికి అట్టహాసంగా వాళ్ళ బర్త్డే సెలబ్రేషన్స్ చేయాలనుకుంటారు, కానీ అందుకు విభిన్నంగా ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎవ్వరూ కూడా ఫ్లెక్సీలు కట్టడం కానీ, బాణాసంచా పేల్చడం కానీ, ఆ కేక్ కటింగ్లు కానీ చేయకూడదు అని. అంటే ఆయన డే వన్ నుండి కూడా ఎక్కడ కూడా కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఇబ్బంది కలగకూడదు, వీలైతే సహాయం చేయాలనే ఉద్దేశంతో ఎప్పుడు ఈరోజు మనం చూస్తున్నాం మళ్ళీ వినూత్నంగా వన్ టు వన్ కార్యక్రమం పెట్టి ప్రతి ఒక్క కార్యకర్తతో నాయకుడితో మాట్లాడి వారి యొక్క కష్ట నష్టాలు తెలుసుకోవడం జరుగుతోంది. అలాగే వారికి ఆర్థికంగా ఎటువంటి భారం పడకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు అవి చేస్తే నేను ఒప్పుకోనని చాలా స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. అందుకే ఈరోజు ప్రజల్లో పెల్లుబుకిన ఉత్సాహ అంటే ఆనందం కానీ వారి పట్ల ప్రేమానురాగాలు కానీ మనం చూస్తున్నాము. ఈరోజు రూరల్ కాన్స్టిట్యున్సీ అంతా కూడా దేవాలయాల్లో వారి పేజ్తో పూర వారి వారి పేరుతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందరూ కూడా స్వచ్ఛందంగా పది మందికి అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు. ఎందుకంటే పది మంది అన్నదానం చేస్తే వా ఆ ఫలితం కూడా ఈరోజు వారికే దక్కుతుంది. అంటే ఒక మంచి కార్యక్రమాలు చేయాలి, ఖర్చు ఉండ ఖర్చు పెట్టించకూడదు నాయకుల దగ్గర కానీ కార్యకర్తల దగ్గర కానీ అని వారి ఉద్దేశానికి ఈరోజు అనుగుణంగా అందరూ కూడా నడుచుకోవడం జరుగుతోంది. ఈరోజు అమ్మవారి కృపా కటాక్షాలు వారికి మెండుగా ఉండాలని చెప్పి, వారి ఆయుర ఆరోగ్యాలు పెంపొందించాలని, వారి కుటుంబం చల్లగా ఉండాలని, తద్వారా ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు పద్దెనిమిదవ డివిజన్ హర్నాథపురంలో ఉన్నటువంటి మహాలక్ష్మి అమ్మ అమ్మవారి దేవస్థానంలో ఈరోజు మన Nellore rural hat trick M L A Kotamreddy Sridhar Reddy గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మా డివిజన్ అధ్యక్షులు పెనాక శ్రీనివాసులు రెడ్డి గారి ఆధ్వర్యంలో నాయకులు కార్యకర్తలు అందరం కలిసి ఉమ్మడిగా ఈరోజు మన హరనాథపురం దేవాలయంలో వారికి పూజలు, ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. తద్వారా వారికి ప్రతి కార్యక్రమంలోనూ దిగ్విజయంగా ముందుకు వెళ్తూ రాబోయే రోజుల్లో మంత్రి పదవిని అలంకరించాలనే ఒక ఆకాంక్షతో స్థానిక మా నాయకత్వంలో ప్రతి ఒక్కరి ఆకాంక్షతో ఈరోజు పూజలు నిర్వహించడం జరిగింది. నిజంగా మనకి అంత గొప్ప నాయకుడు దొరకడం, అలాంటి గొప్ప నాయకుడికి ఈరోజు అమ్మవారి ఆశీర్వాదం అందించే విధంగా పూజలు జరపడం మాకు మా ప్రతి ఒక్కరికి కూడా ఎంతో సంతోషంగా ఉంది.
చిన్న చిన్న చిన్నగా జాగ్రత్త జాగ్రత్త దీపం కదా. అన్నగారు, ఈరోజు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి పుట్టినరోజు అన్న. తొందరగా కోలుకోవాలా, మీరు ఆరోగ్యంగా ఉండాలా.
ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారికి ఆరోగ్యంగా శ్రీధర్ రెడ్డి గారు అలా ఒకటి ఇచ్చేయండి. ఒకసారి ఇచ్చేదినా మాలేస్తున్నారండి, వెళ్ళిపోండి. ఇంకో సెట్ కూడా తీసుకోండి.
ఈరోజు మన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదిన శుభ సందర్భంగా మా ఎమ్మెల్యే గారి పిలుపు మేరకు పండ్లు మరియు బ్రెడ్ను అందరికీ ఇవ్వడం జరిగింది. మా పద్దెనిమిదవ డివిజన్ అధ్యక్షులు పెనాక శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో, ఆయన సలహాతో.